హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే contract marriage part twenty three వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ వినకుండా ఉన్న వాళ్ళు ముందు ఆ పార్ట్స్ వినండి, అప్పుడే స్టోరీలో మీకు ఒక క్లారిటీ ఉంటుంది. ఇంకా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదామా మరి? Contract marriage part twenty three. విడాకులు ఇస్తాను అని అన్న నీరజను మందలిస్తున్నారు వైదేహి సత్యమూర్తి. ఆ మాటలు విన్న సత్య, ఇంకా చాలా ఆపండి, నీరజ ఏమీ చిన్నపిల్ల కాదు, తనకేం కావాలో తనకి తెలుసు, ఈ విషయంలో ఎవ్వరూ కలగజేసుకోవద్దు అని నీరజ దగ్గరికి వెళ్ళి సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ, ఇప్పుడేంటి నీకు విడాకులు కావాలి అంతేగా అని అడిగాడు సత్య. అతని నుంచి చూపు పక్కకు తిప్పుకుని అవును అంది నీరజ. ఓకే అని పేపర్స్ తీసుకుని సంతకాలు చేశాడు సత్య. సంతకాలు పెడుతూ ఉంటే నీరజ మనసు బాధతో మెలిపడింది. ఒక్కసారైనా నాకు నువ్వు కావాలి నీరజ అని చెప్పొచ్చు కదా సత్య, అన్నింటినీ వదిలేసి నీతో వచ్చేస్తాను అని మనసులో అనుకుంది నీరజ. సంతకాలు పెట్టి నీరజకి ఆ పేపర్స్ ఇచ్చేసి పైన గదిలోకి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. సత్యకు నీరజ విడాకులు అడిగినందుకు చాలా కోపంగా ఉంది. బ్యాగ్లో తన థింగ్స్ అన్ని ప్యాక్ చేసుకున్నాడు సత్య. అప్పుడే నీరజ గదిలోకి రావడంతో నీరజని గట్టిగా హగ్ చేసుకున్నాడు అతను. వెంటనే నీరజను వదిలి, సారీ, ఇప్పుడు మీరు నా భార్య కాదు కదా, మర్చిపోయాను, I'm very sorry. ఈ సంవత్సరంలో నా వల్ల మీరేమైనా ఇబ్బంది పడి ఉంటే నన్ను క్షమించండి అని తన బ్యాగ్ తీసుకుని, మొన్న గీతతో షాపింగ్కి వెళ్ళినప్పుడు మీకోసం ఇది తీసుకున్నాను అని ఒక కవర్ నీరజకి ఇవ్వబోయాడు సత్య. నాకొద్దు సత్య, నీ గుర్తులు నా దగ్గర ఉండటం నాకు ఇష్టం లేదు, ప్లీజ్ తీసుకుని వెళ్ళిపో, నా తరపున మ్యారేజ్ గిఫ్ట్లా గీతకి ఇవ్వు అని అంది నీరజ. ఆ మాటతో సత్య కోపం ఇంకా పెరిగిపోయింది. గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి బాయ్ మేడం అని చెప్పి కిందకు వెళ్ళాడు సత్య. అతను వెళ్ళగానే అప్పటి వరకు అణిచిపెట్టుకున్న దుఃఖం ఒక్కసారిగా తన్నుకు రావడంతో అక్కడే కూలబడి ఏడుస్తూ ఉంది నీరజ. కిందకు వచ్చిన సత్యం చూసి బాపు అని పిలిచాడు సత్యమూర్తి వైదేహిలు. ఆ పిలుపుతో ఆగిన సత్యతో, మేము నీరజతో మాట్లాడతాము, నువ్వు ఆగు బాబు అన్నది వైదేహి. ఏం మాట్లాడినా వినే పరిస్థితిలో నీరజ లేదు నానమ్మ గారు, అయినా ఇష్టంతో బంధం నిలబడాలి కానీ ఇలా మధ్యవర్తిత్వంతో కాదు అని అన్నాడు సత్య.
అది కాదు బాబు, ఒక్క రెండు రోజులు ఆగితే తన మనసు మెత్తబడుతుంది అని అన్నాడు సత్యమూర్తి. అలానే ఇన్ని రోజులు ఎదురు చూశాను. నా ప్రేమను తనకు తెలిసే విధంగా నడుచుకున్నాను. కానీ తనలో ఎలాంటి చలనం లేదు. ఇంకా అలసిపోయాను, నా వల్ల కాదు. తనకి నేను కావాలనుకుంటే తనే నా దగ్గరికి వస్తుంది. తన కోసం జీవితాంతం ఎదురు చూస్తూ ఉంటాను అని బయటికి నడిచాడు సత్య. బయటికి నడిచిన సత్య మనసులోని బాధ భరించలేకపోతున్నాడు. ఇంటికి వచ్చిన సత్యం చూసి, ఏరా ప్రయాణం బాగా జరిగిందా అని అడిగింది లక్ష్మి. అలా అడుగుతున్న లక్ష్మిని గట్టిగా పట్టుకుని ఏడ్చేశాడు సత్య. అది చూసి కంగారుగా, ఏమే ఏరా నాన్నా ఏమైంది అని కంగారుగా అడిగింది లక్ష్మి. నీరజకి నేను వద్దంటమ్మా, నాకు విడాకులు ఇచ్చేసింది అని అన్నాడు సత్య. విడాకులు ఇచ్చేస్తే మీ బంధం తెగిపోతుందా? మీ బంధం ఆ దేవుడు వేసిందిరా, అది ఎప్పటికీ తెగదు. కావాలంటే చూడు, నీకోసం నీరజనే వస్తుంది అని అంది లక్ష్మి. తను రాదమ్మా అసహనంగా అన్నాడు సత్య. చిన్నగా నవ్వి, మన ప్రేమలో నిజాయితీ ఉంటే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ పంచభూతాలు ఏకమై అయినా సరే మన కోరికని తీరుస్తాయి. అమ్మని నేను చెప్తున్నాను కదా, నీ ప్రేమలో స్వచ్ఛత ఉంది. నీలా స్వచ్ఛంగా ప్రేమించే మనిషిని ఏ ఆడపిల్ల వదులుకోదు. తప్పకుండా నీరజ నీ దగ్గరికి వస్తుంది చూడు అంది లక్ష్మి. సత్య వెళ్ళిపోయాక చాలాసేపు ఏడ్చిన నీరజ దగ్గరికి వచ్చింది వైదేహి. నీరజ ఏడవడం చూసి దగ్గరికి వెళ్ళి కూర్చుంది. నీరజ వైదేహిని చూసి వైదేహి ఒడిలో తల పెట్టుకుని పడుకుంది. వైదేహి నీరజ తల నిమురుతూ, సత్య గుర్తొచ్చాడా అని అడిగింది. అసలు మర్చిపోతేనే కదమ్మమ్మ గుర్తు రావడానికి అని అంది నీరజ. మరి మర్చిపోయినప్పుడు విడాకులు ఎందుకు ఇచ్చావురా అడిగింది వైదేహి. తప్పలేదమ్మమ్మ, ఇవ్వాల్సి వచ్చింది అంది నీరజ. అదే ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అంటున్నా అంది వైదేహి. మది ఇష్టపడి మాది ఇష్టపడి చేసుకున్న పెళ్ళో లేక పెద్దలు కుదిర్చిన పెళ్ళో కాదమ్మమ్మ. సత్య ఇష్టంతో పని లేకుండా అతని తల్లి ప్రాణాన్ని అడ్డు పెట్టుకుని బ్లాక్మెయిల్ చేసి చేసుకున్న కాంట్రాక్ట్ పెళ్ళి. పెళ్లి తర్వాత నుంచే సత్య నాకు బాగా తెలుసు. కానీ పెళ్లికి ముందు సత్యకి ఒక లైఫ్ ఉంది. అందులో అతను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి సత్యని దూరం చేసి నా దగ్గర ఉంచుకోవడం కరెక్ట్ కాదనిపించింది అమ్మమ్మ. అందుకనే విడాకులిచ్చి సత్యని ఈ జైలు నుండి విడుదల చేశాను.
అంది నీరజ. అయ్యో పిచ్చి తల్లి, పెళ్ళంటే ఆ దేవుడు వేసిన బంధం. నువ్వు కావాలంటే ముడిపడేది కాదు, నువ్వు వద్దనుకుంటే విడిపడేది కాదు. సత్య వేరే అమ్మాయిని ప్రేమించి ఉండొచ్చు, కానీ అది పెళ్లికి ముందు. అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఒకరితో మూడు ముళ్ళు బంధం ఏర్పడిన తర్వాత వారి గత స్నేహాన్ని మర్చిపోయి వారి వారి జీవిత భాగస్వామితో జీవితం జీవితాంతం జీవించాలి తల్లి. ఆడదాని మెడలో ఒక్కసారి తాళి పడితే పడింది అంటే అది చచ్చేంత వరకు తీయకూడదు. అలానే అతను అది కట్టిన వాడికి మనం కట్టుబడి ఉండాలిరా అని వైదేహి చెప్తూ ఉంటే వర్షిస్తున్న కళ్ళతో ఆ మాటలను వింటూ ఉంది నీరజ. మీ అమ్మే బ్రతుకుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ సత్య నువ్వు వేరు కావడానికి ఒప్పుకునేదే కాదురా. నా తల్లి కదా, నా మాట వినమ్మా, సత్యను వదులుకోకు, అతను చాలా మంచివాడు. నువ్వు ఎంత వెతికినా అంత మంచివాడు నీకు ఎక్కడా దొరకడురా అంది వైదేహి. ఆ మాటలకు నీరజకు దుఃఖం ఇంకా పెరిగిపోగా ఇంకా అక్కడ ఉండలేక, నిద్ర వస్తుందమ్మమ్మ, నేను వెళ్ళి పడుకుంటాను అని అక్కడ నుంచి వెళ్ళిపోయింది ఆమె. వెళుతున్న నీరజని పిలబోయిన వైదేహితో, వద్దు వైదేహి, తనను వెళ్ళని, నువ్వు చెప్పవలసింది చెప్పావు కదా, ఇంకా తనని ఆలోచించుకోవడానికి కొంచెం సమయం ఇవ్వు అని అన్నాడు సత్యమూర్తి. సత్య ఆలోచనలతో నీరజ, నీరజ ఆలోచనలతో సత్య ఆ రోజంతా గడిపేశారు. నెక్స్ట్ డే గీత పెళ్లి సందడి స్టార్ట్ అయింది. గీతని పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. పెళ్లి పనుల్లో సత్య హడావిడిగా తిరుగుతున్నా అతని మనసు అతని మొహంలో మాత్రం ఆ సంతోషం కనిపించడమే లేదు. అది గమనించిన గీత సత్యతో మాట్లాడాలని పక్కకు తీసుకువెళ్ళింది. ఏంటి గీత, ఏం మాట్లాడాలి అని అడిగాడు సత్య. అది నువ్వే చెప్పాలి బావా, ఏంటి డల్గా ఉన్నావు అని అడిగింది గీత. డల్గానా? అదేమీ లేదే, నేను బాగానే ఉన్నాను అని అన్నాడు సత్య. దానికి చిన్నగా నవ్వి, బావా చిన్నప్పటి నుంచి నిన్ను చూస్తున్నాను, నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో నాకు తెలీదా అని అడిగింది గీత. దానికి సత్య ఏమీ మాటలేదు మాట్లాడలేదు. అతని గుండెల్లో బాధ కారు చిచ్చులా అతన్ని దహించి వేస్తున్న గీతని బాధ పెట్టకూడదు అని తన బాధని అణిచిపెట్టుకుని మౌనంగా ఉండిపోయాడు సత్య.
నీరజకి నీకేమైనా గొడవ అయిందా బావా అడిగింది గీత. గొడవ గొడవ పడే అంత దగ్గర వాళ్ళం మేము కాదు గీత, మా మధ్య చాలా దూరం ఉంది అని అన్నాడు సత్య. ఎంత దూరం బావా? నీ మనసు బాధపడే అంత దూరమా లేక అని అంటున్న గీతతో మా బంధం తెంచుకునే అంత దూరం, ఇక జీవితంలో కలవలేనంత దూరం అని అన్నాడు సత్య. ఏమైంది బావా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని సత్య భుజం మీద చేయి వేసి అడిగింది గీత. దానితో గీతని గట్టిగా హత్తుకుని వెళ్ళిపోయింది. నువ్వు నాకు వద్దు అని చెప్పి నన్ను ఒంటరి వాణ్ణి చేసి వెళ్ళిపోయింది అని ఏడుపు గొంతుతో అన్నాడు సత్య. బావా ఏమైంది, చిన్న పిల్లాడిలా ఏంటిది, ఊరుకో బావా అని ఓదార్పుగా అంది గీత. చాలా ప్రేమించాను దాన్ని, చాలా రకాలుగా చెప్పడానికి ప్రయత్నించాను, తనకు తెలిసే విధంగా ఎన్నో రకాలుగా నా ప్రేమని చూపించాను. కానీ అవేమీ దానిలో మార్పు తేలేకపోయాయి గీత. నువ్వు కాదు అన్నప్పుడు ఏదో ఒక గంట బాధపడి మర్చిపోయాను అంతే. కానీ అది కాదు అన్నప్పుడు ఇంకా ఆ మాట విని నేను ఎందుకు బ్రతుకున్నానా అని అనిపిస్తుంది గీత. ఆ మాట గుర్తు వస్తూ ఉంటే ప్రతి క్షణం చస్తూ బ్రతుకుతున్నాను. అసలు అది లేని నా జీవితం ఊహించుకోవడానికి కూడా నాకు ధైర్యం సరిపోవటం లేదు అని తన బాధని గీతతో చెప్పుకున్నాడు సత్య. దాంతో గీతకి కన్నీరు ఆగడం లేదు. సత్యని ఎలా ఓదార్చాలో తెలియక గీత తనలో తాను ఏడుస్తుంది. అది చూసిన సత్య, గీత ఏడవకు, పెళ్లి కూతురివి, ఇలా ఏడిస్తే బాగోదు. పెళ్లి చేసుకుని హ్యాపీగా కొత్త జీవితంలోకి అడుగు పెట్టాలి కానీ ఇలా బాధపడుతూ కాదు అని గీతని ఓదార్చి నాకు పని ఉంది అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు సత్య. సత్య వెళ్ళగానే గీత కళ్ళు తుడుచుకుని లక్ష్మి దగ్గరికి వెళ్ళింది. లక్ష్మి పెళ్లి పనుల్లో చాలా బిజీగా ఉంటే లక్ష్మి చేతిని పట్టుకుని గదిలోకి తీసుకువచ్చి గడియ పెట్టింది గీత. ఏంటమ్మా గీత, ఏమైంది అని కంగారుగా అడిగింది లక్ష్మి. అత్త బావా అని అంటున్న గీతతో నాకు తెలుసు గీత అంది లక్ష్మి. మరి తెలిసి అలా ఎలా ఊరుకుంటావేంటి అత్త, పాపం బావ ఎంత బాధపడుతున్నాడో అసలు కనిపిస్తుందా నీకు అడిగింది గీత. తల్లిని కదా గీత, తెలియకుండా ఎలా ఉంటుంది అని అంది లక్ష్మి. మరి తెలిసి కూడా ఇలా ఉన్నావేంటి, ఏదో ఒకటి చెయ్యి అత్త అని అంది గీత. ఏం చేయను గీత, నా కొడుకు నువ్వు లేకుండా ఉండలేను అని అంటున్నాడు అని రాయబారాలు చేయనా అంది లక్ష్మి. బావ సంతోషం కోసం చెయ్యాలి కదత్తా అంది గీత.
నా కొడుకు ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది గీత. అందుకే నీ పెళ్లి ముహూర్తానికే వాళ్ళ పెళ్లి చేయాలని ముహూర్తం పెట్టించి వాళ్ళ వాళ్ళకి కబురు పెట్టాను. తప్పకుండా ఆ సమయానికి నీరజ వస్తుంది. ఇదే ముహూర్తానికి వాళ్ళిద్దరి పెళ్లి జరుగుతుంది అని నమ్మకంగా చెప్పింది లక్ష్మి. కానీ నీరజ దీనికి ఒప్పుకుంటుందా అత్త? అడిగింది గీత. ఒప్పుకుంటుందని అనుకుంటున్నాను అని అంది లక్ష్మి. మరి ఈ విషయం బావకి తెలుసా? అడిగింది గీత. తెలియదు గీత, నేను చెప్పలేదు. ఒకవేళ నీరజ రాకపోతే వాడు తట్టుకోలేడు, అందుకే నేను చెప్పలేదు. నువ్వు కూడా చెప్పకు అంది లక్ష్మి. అలాగే అత్త, నీరజ రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాను అంది గీత. ఆఫీస్కి రెడీ అయ్యి కారు దగ్గరికి వచ్చింది నీరజ. అది చూసి ఫాస్ట్గా అక్కడికి వచ్చిన రాజేష్, మేడం నేను డ్రైవ్ చేస్తాను అని అన్నాడు. డ్రైవ్ చేసే మూడు లేకపోవడంతో సరే అని కీస్ రాజేష్కి ఇచ్చి రాజేష్ పక్క సీట్లో కూర్చుంది నీరజ. మేడం సీట్ బెల్ట్ పెట్టుకోండి అని నీరజకి చెప్పి, దేవుడా నా జీవితంలో నా ప్రాణాలను అడ్డు పెట్టి మరీ ఈ అడ్వెంచర్ చేస్తున్నాను. ఇందులో మా మేడం చేతిలో నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, కానీ ఆవిడ పిచ్చి పెరిగి నాకు పిచ్చి పిచ్చి పనిష్మెంట్లు ఇవ్వకుండా చూడు తండ్రి అని మనసులో అనుకుని దండం పెట్టుకున్న రాజేష్తో, ఏమైంది, కార్ స్టార్ట్ చేయి అని అంది నీరజ. హా మేడం అని కార్ స్టార్ట్ చేశాడు రాజేష్. నీరజ రిలాక్స్ అవుతూ కళ్ళు మూసుకుంది. అది చూసిన రాజేష్ కార్ స్పీడ్ పెంచాడు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా ఆఫీస్కి రాకపోవడం ఏంటి అని కళ్ళు తెరిచి చూసి, ఏంటిది రాజేష్, ఎక్కడికి వెళుతున్నాం అని అడిగింది నీరజ. చెప్తాను మేడం, కొంచెం వెయిట్ చేయండి అని అన్నాడు రాజేష్. ముందు చెప్పు రాజేష్, ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని మళ్ళీ అడిగింది నీరజ. ఏలూరు మేడం చెప్పాడు రాజేష్. ఏలూరు ఎందుకు అడిగింది నీరజ. అన్నగా నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి మేడం, వాటిని సక్రమంగా నిర్వర్తించుకోవడానికి. మీకు నా మీద గౌరవం ఏమన్నా ఉంటే అక్కడికి వెళ్ళే వరకు ఏం మాట్లాడవద్దు. ఒకవేళ మాట్లాడారు అంటే నేను చచ్చినంతొట్టు అని నీరజని లాక్ చేశాడు రాజేష్. సచ్చిన చూడాలి అని మనసు అడుగుతూ ఉంటే రాజేష్ మాటకి కట్టుబడి ఏమీ మాట్లాడకుండా ఉండిపోయింది నీరజ. ఒక గంట తర్వాత కారు కళ్యాణ మండపం ముందు ఆగింది. రాజేష్ కారు దిగి నీరజని దిగమ్మా అని డోర్ ఓపెన్ చేశాడు. వద్దు రాజేష్, వెనక్కి వెళ్ళిపోదాం అని అంది నీరజ.
ఆ మాట నా కళ్ళలోకి చూసి మనస్ఫూర్తిగా చెప్పు, వెనక్కి వెళ్ళిపోదాం అన్నాడు రాజేష్. రాజేష్ అలా అనడంతో తల వంచుకుంది నీరజ. చూడమ్మా, నా చేతికి రాఖీ కట్టి గిఫ్ట్ కావాలి అని అన్నావు కదా, ఒక అన్నలా సత్యకన్నా గొప్ప గిఫ్ట్ నీకు నేను ఇవ్వలేనమ్మా, వెళ్ళు, వెళ్ళి నీ సత్యం తెచ్చుకో అన్నాడు రాజేష్. అది కాదన్నా, పాపం గీత పెళ్లిపీటల మీద తన పెళ్ళాపి సత్యని నాతో రమ్మంటే తను ఏమైపోతుంది అంది నీరజ. నీరజ మాటలు అర్థం కాని రాజేష్, ఏంటి పెళ్ళి ఆపుతావా అని అనుకుంటూ కళ్యాణ మండపం ముందు ఉన్న ఫ్లెక్సీ చూశాడు. గీతా వెడ్స్ ప్రకాష్ అని ఫ్లెక్సీ మీద ఉండడంతో ఓహో ఈవిడ గారికి ఇలా అర్థమైందా అని మనసులో అనుకున్నాడు అతను. నెక్స్ట్ ఏం జరుగుతుంది? నీరజ కళ్యాణ మండపం లోపలికి వెళుతుందా? సత్యన్ కలుస్తుందా? తన మనసులో మాట చెప్తుందా? ఏమో నెక్స్ట్ ఎపిసోడ్లో చూసి తెలుసుకోండి. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. ఇంకా ఫైనల్ ఎపిసోడ్ ఒకటే ఉంది ఫ్రెండ్. ఈ స్టోరీకి వచ్చిన రెస్పాన్స్ని బట్టి నెక్స్ట్ స్టోరీ నేను అప్లోడ్ చేస్తాను. అది కూడా దీని కంటిన్యూషన్ స్టోరీ. సో ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఫాలో ఫాలో చేస్తూ ఉండండి. ఈలోపు బోరు కొట్టకుండా ఇందులో వస్తున్న balavanthapu bandham and Telugu audio stories by Lakshmi Shekhar ఛానల్లో వస్తున్న నా ప్రియతమ స్టోరీస్ చూసి ఎంజాయ్ చేసేయండి.